ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం నివాసానికి రాష్ట్ర రవాణా శాఖ స్పోర్ట్స్ మంత్రి రాంప్రసాద్ రెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీతో పాటు మాజీ ఎంసీ చైర్మన్ శిరసనబేటి విజయభాస్కర్ రెడ్డి, టీడీపీ నాయకులు నెలవల రాజేష్, మున్సిపల్ వైస్ చైర్మన్ రఫీలు మంత్రి రాంప్రసాద్ రెడ్డిని స్వాగతం పలికి శాల్వాలతో సత్కరించి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఎమ్మెల్యే విజయశ్రీ, మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం, మాజీ మంత్రి పరస వెంకటరత్నయ్యతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడిన 8 నెలల్లోనే సంక్షేమం అభివృద్ధిలో ముందుకు వెళ్తుందన్నారు. మరో 2 నెలల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం అమలు చేయనున్నారన్నారు. 64 లక్షల మందికి మహిళలకు 3 సిలిండర్లు, అర్హులందరికీ పెన్షన్ అందించడం జరుగుతుందన్నారు. వెనక్కి వెళ్లిన పరిశ్రమలన్నీ తిరిగి మళ్లీ రాష్ట్రానికి వస్తున్నాయని, కొత్త పరిశ్రమలు రాష్ట్రంలో ఏర్పాటు చేసేందుకు క్యూ కడుతున్నాయన్నారు. సీసీటీని అభివృద్ధి చేసి ఉద్యోగ అవకాశాలు మెండుగా కల్పిస్తామన్నారు. సూళ్లూరుపేట నియోజకవర్గానికి రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ సంబంధించి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేశారు.
లేని విధంగా గత 5 సంవత్సరాలతో పోలిస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలకు ఎన్నో ఆశలు ఉన్నాయి. ఆశలన్నింటికీ అధిగమిస్తూ వాళ్ళ కష్టాల్లో నేను ఉన్నానంటూ సంక్షేమ అభివృద్ధి ఫలాలు అందిస్తూ గత 8 నెలల నుంచి సాయశక్తులు కృషి చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈ సంక్రాంతికి ఏవైతే కార్యక్రమాలు పేద ప్రజల కోసం మేనిఫెస్టోలో చెప్పామో అవన్నీ తూచా తప్పకుండా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మహిళా మూర్తులకు ఒక సంవత్సరానికి 3 సిలిండర్లు ఇచ్చే పథకం ఏదైతే ఉందో దీపం 2 అయితేనేం, అలాగే 64 లక్షల మంది లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఈ రాష్ట్రంలో వాళ్ళందరికీ తూచా తప్పకుండా 1వ తారీఖునిచ్చే పెన్షన్ను 30 తారీఖున ఇచ్చిన ఘనత కూడా ఈ ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారికే దక్కింది. మేము ఒకటే చెప్తున్నాం, గత ప్రభుత్వంలో ఎప్పుడూ కన్నీళ్లతో ఉన్న రైతులైతేనేం ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ ఊపిరి పీల్చుకునే విధంగా కూటమి ప్రభుత్వం భారతదేశంలో ఏ రాష్ట్రంలో దక్కని గౌరవం ఈ రాష్ట్రంలో దక్కింది. చంద్రబాబు నాయుడు గారు ఈ రోజుటికి 18 గంటలు ఈ రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర అభ్యున్నతి కోసం పనిచేస్తున్నారు. గత 5 సంవత్సరాల్లో ఏ ఏ కంపెనీలు పొరుగు రాష్ట్రాలకు వెళ్ళిపోయాయో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అపాయింట్మెంట్ కోసం క్యూ కడుతున్నాయంటే ఒకసారి గమనించాలా. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఉన్నాం.
ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక మహోన్నతమైన ప్రాజెక్ట్ శ్రీ సిటీని తీసుకొని రావడం జరిగింది. ఇప్పుడు మళ్ళా శ్రీ సిటీని ఇక్కడ ఇప్పుడు సోదరి ఎమ్మెల్యేగా ఉన్నారు. వీరి నాయకత్వంలో వచ్చే 4.5 సంవత్సరంలో ఈ నియోజకవర్గానికి అయితేనేం, అలాగే ఇక్కడున్న పారిశ్రామిక వాడకైతేనేం చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఈ ప్రజలకు మంచి జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. అలాగే ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు గారు వస్తే మా భూ సమస్యలు తీరుతాయని ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. దానిలో భాగంగానే ఏ ప్రభుత్వం కల్పించలేని విధంగా ఈరోజు 33 రోజులు రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేయడం, మనం కలెక్టర్ ఆఫీస్కు ఆర్డీఓ ఆఫీస్కు పోకుండా ప్రజల దగ్గరికే ప్రభుత్వం అనే విధంగా ప్రతి ఒక్క గ్రామానికి కలెక్టర్ దగ్గర నుంచి విఆర్ఓ వరకు వచ్చి వాళ్ళ సమస్యలు విని అక్కడ ఎవరైతే అర్జీలు ఇస్తారో, అక్కడ ఎవరైతే రికార్డు పరంగా నోట్ చేసుకుంటారో వాళ్ళందరికీ తక్షణమే మేలు జరిగే విధంగా రెవెన్యూ సదస్సుల కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం చేపట్టింది. మేము ఒకటే చెప్తున్నాం, కేవలం సంక్షేమ పథకాలే కాదు, అభివృద్ధి అనేది చేసి చూపించేదానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. రాష్ట్రంలో రాబోయే కాలంలో ఏవైతే 20 లక్షల ఉద్యోగాల కల్పన జరుగుతుందని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పారో దానిలో భాగంగానే ఈరోజు ప్రభుత్వ పరంగానైతేనేం ప్రైవేట్ పరంగానైతేనేం ఈ రాష్ట్రంలో ఉద్యోగ కల్పన జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు టీసీఎస్ అయితే ఈ రాష్ట్రానికి రావడం జరిగింది. ఎన్నో సాఫ్ట్వేర్ దిగ్గజాలు ఈ రాష్ట్రం వైపు పయనిస్తూ ఉన్నాయి. ఈరోజు భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా ఎలక్ట్రిసిటీ ప్రొడక్షన్లో పంపుడ్ ఎనర్జీ కింద ఓర్వకల్ అయితేనేం, వైజాగ్లోనైతేనేం, రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉంది ప్రభుత్వం ఎంత ప్రెస్టేజియస్గా. ఈ ప్రజల యొక్క సంతోషమే మా ధ్యేయం. రాబోయే 4.5 సంవత్సరంలో ఈ రాష్ట్రంలో ఏవైతే ప్రజల కోసం చెప్పామో అవన్నీ తూచా తప్పకుండా చేసి చూపించేదానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటున్నా. అలాగే ఈ కార్యక్రమానికి ఎంతో ప్రేమగా ఆహ్వానించిన ఇక్కడున్న నాయకులు, ఎమ్మెల్యే గారు అయితేనేం, అలాగే మాజీ ఎంపీ గారు అయితేనేం, అలాగే ఇక్కడ ఉన్న నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ నియోజకవర్గంలో నా శాఖ కింద ఉన్న ఆర్టీసీకి సంబంధించి రాబోయే కాలంలో బస్సుల విషయంలోనైతేనేం, అలాగే ఆర్టీసీకి సంబంధించిన అన్ని విషయాల్లో తోడ్పాటు అందించేదానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే క్రీడాలోకం చాలా సంతోషంగా ఈ రాష్ట్రంలో ఉన్న యువతంతా గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వం మేలు జరుగుతుందని వేచి చూస్తున్నారు. రాబోయే కాలంలో ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఈ రాష్ట్రానికి సంబంధించిన క్రీడా మైదానాలన్నింటినీ ప్రతి ఒక్క నియోజకవర్గంలో శాప్ ద్వారా నెలకొల్పి అభివృద్ధి పరంగా ముందుకు తీసుకొని పోయేదానికి చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
గత ఎన్నికల ప్రణాళికలో భాగంగా రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే చెప్పామో అవి తూచా తప్పకుండా ఒక్కొక్కటిగా రాష్ట్ర ప్రజలకు అందిస్తున్నాం. దానిలో భాగంగానే మహిళా మూర్తులందరికీ 3 సిలిండర్లు ఏదైతే వాగ్దానం చేశామో అది 2 నెలల ముందు దీపం 2 కింద ఈ రాష్ట్రంలో ఉన్న కుటుంబాలకు ఇవ్వడం జరిగింది. ఇంకొక పథకం ఏదైతే ఉందో రాష్ట్రంలో ఉన్న మహిళా మూర్తులు అందరూ సంతోషంగా ఉండాలా, వాళ్ళకేమైతే మేము హామీ ఇచ్చామో అవి నెరవేర్చేదానికి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. దానిలో భాగంగానే మన పొరుగు రాష్ట్రాలైన తమిళనాడు, కర్ణాటక అలాగే తెలంగాణలో ఈరోజు ఉచిత ప్రయాణం ఇస్తున్నాం ఆర్టీసీ బస్సుల్లో. మన రాష్ట్రంలో కూడా రాబోయే 2 నెలల్లో అవకాశాన్ని మహిళామూర్తులు కల్పించేదానికి చర్యలు తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే రాష్ట్రానికి సంబంధించిన మంత్రుల బృందం గత వారంలో కర్ణాటకలో పర్యటించాం. మేము ఒకటే చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు మార్కు ఈ రాష్ట్రంలో ఉంటుంది. రాష్ట్రంలో ఏవైతే కార్యక్రమాలు చేపడుతున్నామో మిగతా రాష్ట్రాలతో పోలిస్తే మెండుగా మంచిగా ఇచ్చేదానికి చర్యలు తీసుకునే భాగంగానే మనం ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టేటప్పటికి ఎక్కడ 1% తప్పు కూడా దొరలకుండా ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ ఆర్టీసీ బస్సుల్లో అతి త్వరలోనే ఉచిత ప్రయాణం తీసుకొచ్చేదానికి రాష్ట్ర రవాణా సంస్థ చర్యలు తీసుకుంటా ఉంది.
నమస్కారం. ఇవాళ స్పోర్ట్స్ మినిస్టర్ రాంప్రసాద్ గారు, మన స్పోర్ట్స్ అండ్ ట్రాన్స్పోర్ట్ రాంప్రసాద్ గారు మన కాన్స్టిట్యున్సీకి రావడం చాలా సంతోషంగా ఉంది. మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడ దాకా వచ్చి నేను గెలిచిన తర్వాత మొట్టమొదటిసారిగా మన కాన్స్టిట్యున్సీకి వచ్చిన మినిస్టర్ రాంప్రసాద్ గారు, మొట్టమొదటిగా మంత్రిగా వచ్చిన ఏకైక వ్యక్తి రాంప్రసాద్ గారు. రాంప్రసాద్ గారిని నేను అసెంబ్లీలో కూడా కలిశాను. చాలా డౌన్ టు ఎర్త్ ఉంటారు, ప్రతి విషయాన్ని కూర్చొని తెలుసుకుంటారు. నన్ను కూడా మంచిగా పలకరించి కాన్స్టిట్యున్సీ గురించి కూడా అడగడం జరిగింది. నేను నాయుడుపేటలో అలాగే సూళ్లూరుపేటలో కూడా ఇండోర్ స్టేడియంస్ గురించి అన్నకు ప్రపోజల్ పెట్టడం జరిగింది. దాన్ని ఫండ్స్ వచ్చిన తర్వాత తప్పకుండా శాంక్షన్ చేస్తానని నాకు హామీ ఇవ్వడం జరిగింది. ఇలాగా మన చంద్రబాబు నాయుడు గారు నిర్మించిన మినిస్టర్స్ అందరూ కూడా నిబద్ధతతో మన చంద్రబాబు నాయుడు గారు ఎలా అయితే అన్న చెప్పినట్టు 18 గంటలు పనిచేస్తున్నారో మినిస్టర్స్ కానీ అలాగే ఎమ్మెల్యేస్ని కూడా అలాగే నిబద్ధతతో పనిచేయమని మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికి ఆదేశాలు ఇస్తూ వచ్చారు. ఆయన ఆదేశాల మేరకు మేము కూడా కాన్స్టిట్యున్సీలో కూడా ప్రతి చోట తిరుగుతూ ప్రతి వాళ్ళ కష్టాలు తెలుసుకుంటూ మా డెవలప్మెంట్ వైపు ముందుకెళ్తున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు సూపర్ 6 పథకంలో అన్నీ కూడా అమలు చేసుకుంటూ ముందుకు వస్తున్నారు. ఆయన చెప్పిన మొట్టమొదటిసారిగా 4000 పెన్షన్ని కూడా అమలు చేయడం జరిగింది. అలాగే ఆ మహిళలందరికీ ఇంటికి 3 సిలిండర్లు ఇస్తా అన్నారు. దాన్ని వైసీపీ వాళ్ళు కొంచెం డైవర్ట్ చేశారు. కానీ ప్రతి సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తా అన్నారు. 3 నెలలకు ఒకసారి మనం ఒక్కొక్క సిలిండర్గా అది బుక్ చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఆ ప్రచారాలన్నీ నమ్మకుండా మహిళలందరూ చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం పెట్టుకొని దీపం పథకం 2 కింద ప్రతి ఒక్కరికి గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఇస్తున్నారు. అలాగే త్వరలోనే మనకు మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం వస్తుంది. అలాగే తల్లికి వందనం కింద ప్రతి ఒక్కరికి 15,000 ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. గత ప్రభుత్వం వాళ్ళు చేసిన అప్పుల వల్ల మనకు కొంచెం డిలే అవుతుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు ప్రతి ఒక్క సూపర్ 6లో పథకాన్ని అమలు చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. అన్న చెప్పినట్టు ఎన్నో ఇండస్ట్రీస్ ఇప్పుడు మనల్ని ఎత్తుక్కుంటూ మన సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీకి కూడా ఎన్నో ఇండస్ట్రీస్ వస్తున్నాయి. ఇదంతా మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకం. ఈ 5 ఏళ్లలో ఖచ్చితంగా మనం గత 5 ఏళ్లుగా చూడని డెవలప్మెంట్ని అలాగే సంక్షేమాన్ని చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్తారని మీ అందరి ముందు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.